భారత్ వృద్ధిని ఎవరూ ఆపలేరన్న ప్రధాని నరేంద్ర మోదీ. దేశ ప్రగతే లక్ష్యంగా అనేక సంస్కరణలతో ముందుకెళ్తున్నామని వెల్లడి. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిచామన్న ప్రధాని. అతి త్వరలోనే నక్సలిజం నుంచి దేశానికి విముక్తి కల్పిస్తామన్న నరేంద్ర మోదీ. గత 75 గంటల్లో 303 మంది నక్సలైట్లు లొంగిపోవడం సంతోషకరమన్న ప్రధాని. బీసీ రిజర్వేషన్ల సాధనకై ప్రారంభమైన రాష్ట్ర బంద్. ఉదయం నుంచే ఆర్టీసీ డిపోల వద్ద బస్సులను అడ్డుకున్న బీసీ సంఘాల నేతలు. అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీతో సహా ప్రజా సంఘాల మద్దతు. పేదలకు మెరుగైన విద్యనందించడమే ప్రభుత్వ లక్ష్యమన్న సీఎం రేవంత్ రెడ్డి. కార్పొరేటుకు ధీటుగా ప్రభుత్వ విద్యా వ్యవస్థను తీర్చిదిద్దాలని అధికారులకు ఆదేశాలు. తెలంగాణలో పత్తి కొనుగోళ్లకు ఏర్పాట్లు చేశామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 12% మించి తేమ లేకుండా చూసుకోవాలని రైతులకు సూచన. కొనసాగుతున్న పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉద్రిక్తత. పాక్ వైమానిక దాడుల్లో ఆఫ్ఘన్ క్రికెటర్లు మృతి.